అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు ముప్పై రెండవ భాగం. రచయిత మోక్ష గారు. మనమిద్దరం కలిసిపోయామని మధు కాని తెలిసిందా? అది ఇంట్లో నీ ఫేవరెట్ డిషెస్ వండిన ప్రతిసారి నన్నే అవి తీసుకుని వెళ్ళి నీకు ఇవ్వమంటుంది. అలాంటి డోర్ డెలివరీ పనులు నా వల్ల కాదు అని రిషి చేతిని తప్పించి, అయినా నువ్వు నేను ఎప్పుడు కలిసాం? అదైతే జన్మలో జరగదని రిషికి దూరంగా నిల్చున్నాడు. మెంటలోడు, ఎలా భరిస్తుందో నిన్ను అది అని మనసులో అనుకుని మధు రూమ్ డోర్ తీయగానే తలెత్తి రిషిని చూసిన మధు కోపంగా తనని చూసి పళ్ళు నూరి, వదిన నువ్వేం కంగారు పడకు, అన్నయ్య ఇక్కడున్నాడు, నువ్వు డిన్నర్ చేసి పడుకో, ఉంటాను అని ఫోన్ పెట్టేసి రిషి వంక చూస్తూ, ఇంట్లో చెప్ప పెట్టకుండా వచ్చావా అని అడిగింది. నేనేమైనా చిన్నపిల్లన్నా చెప్పకుండా వస్తే తప్పిపోవడానికి అంటూ వచ్చి మధు పక్కన కూర్చున్నాడు. వదిన ఏడుస్తూ కాల్ చేసింది అన్నయ్య నాకు, తను ఎంత కంగారు పడుతుందో నీకోసం, ఏమైంది మీ ఇద్దరికి గొడవ అని రిషిని నిలదీసింది మధు. ఏమీ లేదు చిన్నదే పొడిపొడిగా సమాధానం ఇచ్చాడు రిషి. చిన్నదే అయితే వదిన అంతలా ఎందు ఏడుస్తూ ఎందుకు కాల్ చేస్తుంది, ఏమన్నావు తనని అని దబాయిస్తూ అడుగుతుంది మధు. బంగారం, అది వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్, మనకి ఎందుకు చెప్పు అని అంటాడు అర్జున్ వదిలేయమని. నేను ఆ ఫ్యామిలీలో మెంబర్ని కాదా అని అంది చూపు మరల్చకుండానే. మారుతున్న అర్జున్ ముఖ కవలికలు బట్టి అతను జెలస్ ఫీల్ అవుతున్నాడని అర్థం చేసుకున్న రిషి అర్జున్ని చూసి టీజింగ్గా నవ్వాడు. వాళ్ళిద్దరి వైఫ్ అండ్ హస్బెండ్ మ్యాటర్ అది, మధ్యలో మనకెందుకు, మళ్ళీ అర్జునే అన్నాడు ఈ మాట కూడా. వాళ్ళ పెళ్లి చేసిందే నేను, నేను కాక ఇంకెవరు అడుగుతారు అని రిషి వంక చూసింది. రిషి పెదాలు వీలైనంత దూరంగా సాగిపోయాయి. రేపు పొద్దుటే వెళ్ళి శశితో మాట్లాడతాను, ఈ పూటకి ఇక్కడే ఉండని అని మధు చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. అంతలా అడిగేసరికి కాదనలేక, సరే పొద్దుట నేను లేచేసరికి నువ్వు నా దగ్గర ఉన్నావో నీతో మాట్లాడను నేను అని బెదిరించి, ఏమైనా తిన్నావా అని అడిగింది. లేదు అని తల అడ్డంగా ఊపిన రిషిని చూసి పెదాలు బిగించి అర్జున్ అని ఆర్డర్ వేసినట్టుగా పిలిచింది. అర్థమైంది. అర్జున్ ఆముదం తాగిన వాళ్ళ మొహం పెట్టి వెజ్జా నాన్ వెజ్జా అన్నాడు వ్యంగ్యంగా. ఏదుంటే అది పట్టుకురా అర్జున్ విసుగ్గా చూసి రిషి భుజం మీద తలవాల్చి, ఏమైంది మీ ఇద్దరికీ అని అడిగింది. శశిని తిట్టి ఇంటి నుంచి బయటికి రావడానికి కారణం శశి మధుని అన్న మాటలే అని గుర్తుకు వచ్చి, ఏమీ లేదులే, నేను చిన్న గొడవేలే అని సర్ది చెప్పాడు. చిన్న గొడవే అయితే వదిన ఎందుకంత కంగారు పడి ఏడుస్తూ నాకు ఫోన్ చేస్తుంది అని అంది మధు. ఎందుకో చేసింది, ఇంకా వదిలే, రేపు పొద్దున్నే వెళ్తానన్నాను కదా తన దగ్గరికి అన్నాడు. వెళ్ళాక వదినకి సారీ చెప్పాలి మరి అంది. రిషి గట్టిగా నిట్టూర్చి సరే అన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన అర్జున్ తను తెచ్చిన ఫుడ్ మాట్లాడకుండా వచ్చి రిషి చేతిలో పెట్టగానే తిందాం అని చేతిని పైకి తీసిన రిషి చేతికి బ్యాండేజ్ వేసి ఉండడం చూసి ఎలా తినాలో తెలియక అలాగే కష్టంగా ఉన్న పక్కనే ఉన్న స్పూన్తో తినే ప్రయత్నం చేస్తున్న రిషిని చూసిన మధు అతని చేతిలోని ఫుడ్ తీసుకొని తనే కలిపి రిషి నోటికి అందించింది. అర్జున్ రియాక్షన్ కోసం తల తిప్పి చూసిన రిషి ఈ దారుణాన్ని నేను చూడలేను అంటూ విసురుగా బయటికి వెళ్ళిన అతన్ని చూసి ఏం లేదులే కాసేపు ఆగితే తనే వస్తాడు అంటూ రిషికి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే రిషి కళ్ళలో సన్నగా నీళ్లు తిరిగాయి. తనకి తినిపిస్తున్న మధు చేతిని పట్టుకుని ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళవు కదా అన్నాడు. ఆ మాట వినగానే మధు చేతిలో ప్లేట్ పక్కన పెట్టేసి ఒక చేత్తో రిషిని పూర్తిగా చుట్టేసి అస్సలు వదలనన్నయ్యా అని అంటూ తల అడ్డంగా ఊపుతూ ఉంటే రిషి మధు వెన్ను తట్టి ఇంట్లో జరగాల్సిన కార్యక్రమం అయిన తర్వాత నువ్వు వెళ్ళిపోతావు కదా, మళ్ళీ వస్తావా మరి అని అన్నాడు. ఎందుకు రాను, పిల్లల్ని తీసుకొని వారం వారం నీ దగ్గరికే వచ్చేస్తాను అని అంది మధు. అర్జున్ పంపించకపోతే అన్నాడు సరదాగా మధు దగ్గర భయం నటిస్తూ. అర్జున్ ఎవరు నన్ను ఆపడానికి, నాకు నచ్చే వెళ్ళాను, రావాలనిపించినప్పుడు వచ్చేస్తాను అని మధు చెప్తూ ఉంటే అదంతా బయట నుంచి వింటున్న అర్జున్ తన కంటికి తగిలిన తడి తుడుచుకుంటూ, ఒకవేళ నాకే కానీ చెల్లి ఉంటే మా ఇద్దరి రిలేషన్ ఇలాగే ఉంటుందా అని అనుకుని ఒకసారి ఇమాజినేషన్లోకి వెళ్ళగానే అక్కడ ఇమాజినేషన్లో తనలాంటి ఒక అమ్మాయి అంతే మొండిగా తనతో గొడవ పడినట్టు కనపడగానే లేకపోతేనే బెటర్లే అనుకున్నాడు. ఆ మర్నాడు పొద్దుటే సూర్యకిరణాలు మొహాన్ని ముద్దాడేసరికి మెలకు వచ్చిన మధు ఎదురుగా ఫోన్ స్క్రోల్ చేస్తున్న అర్జున్ని చూసి గుడ్ మార్నింగ్ అర్జున్, అన్నయ్య ఎక్కడా అంది చుట్టూ వెతుకుతూ. ఏమో ఎవడికి తెలుసు, పొద్దుటే ఇంటికి వెళ్ళమని ఆర్డర్ ఇచ్చావు కదా, అక్కడికే వెళ్ళాడేమో అన్నాడు ఫోన్ నుంచి తల తిప్పకుండానే. ఇంటికే వెళ్ళి ఉంటాడు అని మధు కూడా తన మనసుకి సర్ది చెప్పుకొని ఒళ్ళు విరుచుకుంటూ ఇంకా ఎన్నాళ్ళు ఇక్కడే ఉండాలి జైల్లో ఖైదీలాగా అని అంది విసుగ్గా. ఇంకొక గంట అన్న అర్జున్ మాటకి ఆశ్చర్యంగా తలెత్తి చూసిన మధుతో ఇంకొక గంటలో చీఫ్ డాక్టర్ వచ్చి చూశాక డిశ్చార్జ్ చేస్తారంట అని అన్నాడు అర్జున్. Thank God అని పొట్ట పట్టుకుని ఆకలిగా ఉంది అర్జున్ అని అనేసరికి మీ అన్నయ్యకి ఫోన్ చైనా వచ్చి తినిపిస్తాడు అన్నాడు వెటకారంగా. అర్జున్ అని చిరుకోపంగా పిలిచి మరీ చిన్నపిల్లాడిలా అని నసుక్కొని నేనెప్పుడు తినిపించలేదా నీకు అని అంది. ఇక్కడ నువ్వు తినిపించావా లేదా అన్నది కాదు, ఇప్పటికిప్పుడు మీ అన్నయ్య మన పక్కన ఉంటే నాకు తినిపిస్తావా లేదా అని నిలదీశాడు. ఆ మాటకి పెద్ద కోడిగుడ్డు పెట్టే సైజులో నోరు తెరిచింది మధు. మధు ఆశ్చర్యం నుంచి బయటపడేంతలో సార్ మేడం వెళ్ళడానికి వెహికల్ రెడీ అని తన మనిషి వచ్చి చెప్పేసరికి మధుని అర్జున్ రెండు చేతులతో ఎత్తుకుని వీల్ చైర్లో కూర్చోబెట్టుకున్నాడు. అబ్బా మరీ ఓవర్గా బిహేవ్ చేయకు, నేను నడవగలను కదా అంది మధు. కానీ నేనే నిన్ను నడవనివ్వను అని తనే స్వయంగా వీల్ చైర్లో తీసుకుని వెళ్ళాడు. ఇంటికి వచ్చాక కూడా మధుకి కాలు కింద పెట్టే ఛాన్స్ కూడా ఇవ్వకుండా అక్కడ కూడా ఇలాగే తనని ఎత్తుకొని వీల్ చైర్లో కూర్చోపెడుతుంటే మధు ఇబ్బందిగా తలంచుకొని చూస్తూ ఉంటే తనకి హారతిద్దామని హారతి పళ్ళెంతో వచ్చిన శశి మధుని వీల్ చైర్లో చూసి మధు అంటూ కంగారుగా తన దగ్గరికి వచ్చి హాస్పిటల్లో బాగానే నడిచావు కదా, నీ కాళ్ళకి ఏమైంది అని అడిగింది తన దగ్గరికి వస్తూ కంగారుగా. శశితో పాటే ఆ వెనుక ఉన్న కౌసల్య గారు కూడా బయటికి వచ్చి ఆల్మోస్ట్ ఏడుస్తూనే మధు ఇన్నాళ్ళు రిషి మీ వదిన నా దగ్గర అబద్ధం చెప్పినట్టున్నారు, ఇలా ఉన్నావని నాకు ముందే తెలిస్తే అని ఏడుపు అందుకుంటుంటే ఆ సీరియల్ డ్రామా స్కిట్ని మధు ఒక్కసారిగా ఆ వీల్ చైర్ నుంచి లేచి నిల్చొని దాన్ని కాళ్ళతో వెనక్కి తన్ని, నాకేమీ అవ్వలేదు మమ్మీ, అర్జునే ఓవర్ చేస్తూ ఇలా వీల్ చైర్లో తీసుకొచ్చాడు అంది. ఓహ్ అంతేనా, ఏమైందో అని కంగారు పడ్డానంటూ అర్జున్ వంక చూసిన ఆవిడ సీరియస్గా ఉన్న అర్జున్ చూసి, సరే శశి, కర్పూరం వెలిగించి ఆర్తివు ఇద్దరికీ అంది. మా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు విసుక్కుంది మధు. అంత గండం గట్టెక్కిన తర్వాత వస్తున్నావు కదా, అబ్బాయిని కూడా నీ పక్కనే నిలబడమని చెప్పు అని కౌసల్య అర్జున్తో నేరుగా మాట్లాడలేక మధుకి చెప్పింది. అర్జున్ ఎప్పుడు నా పక్కనే ఉంటాడులే ముక్తసరిగా జవాబు ఇచ్చింది మధు. శశి ఇద్దరికి దిష్టి తీసిన తర్వాత లోపలికి వస్తున్న మధుని ఆపి, మధు ఇద్దరి పేర్లు చెప్పి లోపలికి రండి అంది. పేర్లా వింత విసుగు కలబోసి మధు చూస్తే ఆల్మోస్ట్ అర్జున్ కూడా అదే ఎక్స్ప్రెషన్ మెయింటైన్ చేస్తూ చూశాడు తన వంక. మీ వదిన ఇలా మీ పేర్లు అడగాలని ఎప్పటి నుంచో సరదా పడుతోంది, చక్కగా పేర్లు చెప్పేసి మీరు లోపలికి రండి మధు అని అన్నారు కౌసల్య కూడా. మా అవన్నీ పెళ్ళైన తర్వాత కదా, ఆ వారంలోనే మేము ఎప్పుడో చేసేస్తాము, ఇలా పెళ్ళయి ఇద్దరు పిల్లలతో వచ్చినప్పుడు కాదు మధు విసుక్కుంది. పోనీలే బంగారం, నాకు ఎప్పటి నుండో ఆ ఫ్యాంటసీ ఉండిపోయింది అని అర్జున్ కూడా మధు చుట్టూ చేయివేసి దగ్గరికి లాక్కున్నాడు. సరిపోయారిద్దరు అని మధు శశిని అర్జున్ని కోపంగా చూసి, నేను అర్జున్ వచ్చాం అంది పళ్ళు నూరుతూ. ఎందుకే ఇప్పుడు నీకు అంత కోపం? కౌసల్య మధుపై విసుక్కొని నువ్వు చెప్పు అర్జున్ అంది. నేను నా బంగారం వచ్చామని అర్జున్ చెప్పి ఉన్నవాడు ఊరుకొని ఉండకుండా మధు చెంపపై ముద్దు పెట్టుకున్నాడు. అర్జున్ చేసిన పనికి నా కర్మ అని తలబాదుకొని, ఇప్పుడే కదా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయి వచ్చాను, నన్ను ప్రశాంతంగా రెస్ట్ కూడా తీసుకొని ఇవ్వరా కొంచెం గట్టిగానే గదిమింది. సరే సరే ఇంకా లోపలికి రండి కుడికాలు పెట్టి అంటూ ఎర్రనీళ్లు బయట పారబోయడానికి వెళ్ళిపోయింది శశి. మధు లోపలికి వస్తూనే, మా I am very tired, నేను లేచే వరకు నన్ను ఎవరు లేపే ప్రయత్నం కూడా చేయొద్దు చెప్తున్నా అని కనీసం ఇంటికి వచ్చాక పిల్లల గురించైనా కూడా ఆరా తీయకుండా తిన్నగా తన గదికి వెళ్ళి పడుకున్న మధుని చూసి, దీనికి ఇంకా గోరోజనం తగ్గలేదు అంటూ నోరెళ్ళబెట్టారు ఆవిడ. ఎర్రనీళ్లు బయట పారబోసి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వస్తున్న శశిని చూసి అర్జున్, చెల్లమ్మ బావెక్కడా అని చాలా వినయంగా అడుగుతూ ఉంటే ఆ స్టడీ రూమ్లో ఉన్నట్టున్నారు అంటూ వేలు పెట్టి చూపించింది శశి. నేను వెళ్ళి ఆయనతో మాట్లాడొస్తాను, నువ్వు ఈలోపు కాఫీ అని అర్జున్ మాట పూర్తి కాకముందే పట్టుకురా అన్నయ్య అంది. నీకెందుకు శ్రమ, ఎవరితో అయినా పంపించమ్మా అని నిదానంగా అడుగులు వేసుకుని రిషి స్టడీ రూమ్కి వెళ్తాడు. అర్జున్ వచ్చేసరికి ఎవరితోనో సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్నా అతన్ని చూసి, don't ignore, త్వరగా ఆ ఫైల్ ఇంటికి పంపించండి, నేను ఒక టూ డేస్ వరకు ఆఫీస్కి రాను అని ఆ కాల్ కట్ చేసి కారులో వచ్చేదానికి అంబులెన్స్, చక్కగా నడిచి వచ్చేదాన్ని ఎత్తుకుని వీల్ చైర్లో కూర్చోబెట్టావు, ఎందుకురా ఓవర్ యాక్షన్ అని వెటకారంగా అడుగుతున్న రిషికి దగ్గరకంటూ వచ్చి కోపంగా అతని గన్ గురిపెట్టాడు. గతుక్కుమన్నాడు రిషి. భయం ఆశ్చర్యం కలగలిపిన చూపుతో గబగబా తన చేతిలో గన్ లాక్కొని, మెంటలా ఏం చేస్తున్నావురా నువ్వు అని కోపంగా అడిగాడు రిషి. ముందే చెప్పానా వాడిని వదలొద్దు అని, హాస్పిటల్లో మధుపై అటాక్ ప్లాన్ చేశాడు ఆ బ్లడీ that అని అన్ని రకాల భాషల్లోనూ తనకి తెలిసిన బూతులతో దేవేంద్రని తిడుతూనే ఉన్నాడు. ఆ మాటలు వినలేని రిషి చెవులకి తన చేతుల్ని అడ్డం పెట్టుకుని, కాసేపు కూలవ్వరా, ఏదో ఒకటి చేద్దాంలే, నేను కూడా ఆలోచిస్తానులే అని అన్నాడు. ఎప్పుడురా? మధు పెద్ద కర్మక వ్యంగ్యంగా అన్న తన మాటకి రిషి కోపంతో కల్లెర చేసి నోర్ముయ్ అని కసురుకొని శశి వస్తోంది, కాసేపు కామ్గా ఉండన్నాడు. తను రావడంతో కూల్గా ఉన్నట్టు నటిస్తూ వస్తున్న కోపాన్ని పంటి కింద అణుచుకొని ఒక కప్పే పట్టుకుని వచ్చిన శశిని చూసి అదేంటమ్మా బావగారికి కాఫీ తీసుకురాలేదు అన్నాడు. ఆయన నా చేత్తో ఇచ్చిన కాఫీ టీ తాగడం మానేశారులే అన్నయ్య అని ఆ ఒక్క కప్పుని అర్జున్ చేతిలో పెట్టి బయటకు వెళ్ళిపోయింది. శశి వెళ్ళాక రిషి నిట్టూర్చి ఏది ఏమైనా ఆ దేవేంద్ర మ్యాటర్ సాయంత్రానికి క్లోజ్ చేసేస్తాను సరేనా అన్నాడు రిషి. ఈసారి ఏదైనా తప్పు జరగాలి, వాణ్ణి కాదు నిన్ను వేసేస్తాను అన్నాడు కోపంగా. అలా ఏమీ జరగదులే, నేను చూసుకుంటాను అంటున్నాను కదా అంటే హామీ ఇచ్చి కాఫీ చల్లారిపోతుంది తాగు వెళ్ళి అన్నాడు రిషి. ఏంటమ్మా వినపడినట్టు నటిస్తున్న అర్జున్తో నువ్వు చూసే చూపుకి నేను నా పని చేసుకోలేనురా, బయటికి పో అని అరిచాడు. ఎగురు, ఎంత పైకి ఎగురుతావో. సాయంత్రానికి వెళ్ళిన పని పూర్తి కాలేదో అప్పుడు చెప్తాను నీ పని అని అంటూ వేడివేడి కాఫీ ఒక గుటకలో తాగి ఖాళీ కప్ అక్కడ పెట్టి వచ్చేశాడు. అర్జున్ వెళ్ళాక తుఫాను వెలిసినట్టుగా ఉన్న వాతావరణాన్ని చూసి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు రిషి. సాయంత్రం దీపాలు పెట్టే వేళకి నిద్రలేచిన మధు చేతికి వేసిన కట్టు స్టిఫ్గా ఉండడానికి ఇచ్చిన బ్యాండేజ్ వదిలి కిందకి వచ్చిన మధు నేరుగా వచ్చి రిషి దగ్గర కూర్చోగానే రిషి తన చేతిని సరిగ్గా సెట్ చేసి ఇలా ఇష్టం వచ్చినట్టు తిరగకు, ఒక ట్వంటీ డేస్ ఓపిక పట్టు అన్నాడు. మధు బద్ధకంగా ఒలివిర్చుకుంటూ చాలా బరువుగా ఉందన్నయ్యా అని అంటుంటే నా వల్లే కదా ఇదంతా అన్నాడు రిషి. చుప్, ఇప్పుడు ఏమైందని అంతలా బాధపడుతున్నావు అని రిషి మొహాన్ని చేతిలో తీసుకుని అటు ఇటు ఊపుతూ అర్జున్ ఎక్కడన్నయ్యా అంది. అర్జెంటుగా ముంబై రమ్మని కాల్ వస్తే వెళ్ళాడు అనుకుంటా అంటే నాకు చెప్పలేదు, ఫోన్లో తన సెక్రటరీకి కాల్ చేసి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయమని చెప్తే విన్నానన్నాడు. ఈ మధ్య అర్జున్ అస్తమానం ముంబై వెళ్తున్నాడేంటో అని పెదవిరిచింది. మొన్న నీకు యాక్సిడెంట్ అయ్యిందని తెలిసి పని మధ్యలో ఆపేసి వెళ్ళిపోయాడు కదా, ఆ పని పూర్తి చేయడానికే వెళ్ళుంటాడు అని అన్నాడు రిషి. ఏం చేస్తున్నాడో ఏమో అని నిట్టూర్చింది మధు. అంతలో బయట నుంచి మధు కాఫీ కావాలా అని అంటూ తన అరుపు. మధు ఒక క్షణం రిషిని చూసి అన్నయ్యకి కూడా తీసుకురా వదినా అని అంది. నా చేతి కాఫీ ఆయనకి రుచించట్లేదంట్లే మధు అని అంటూ ఒక కప్తో వచ్చిన శశి రిషి వంక చూసి గుర్రుగా చూస్తూ ఆ కప్ని మధుకి ఇచ్చేసి బయటికి వెళ్తున్న తనని చూసి నువ్వు ఇంకా వదినకి సారీ చెప్పలేదా అని అడిగింది రిషిని. తల అడ్డంగా ఊపుతున్న అతన్ని చూసి అసలు ఏమైంది మీ ఇద్దరికి అంది మధు. అదే టైంకి వాళ్ళ దగ్గరకు వచ్చిన కౌసల్య మధు మాట విని వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగినా దానికి ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ నువ్వే కారణం మధు అని చాలా కఠినంగా చెప్పింది ఆవిడ. మధు హట్ అవ్వకూడదన్న ఉద్దేశంతో మమ్మీ అని ఆవిడ నోరు మూయించే ప్రయత్నం చేశాడు రిషి. నువ్వు ఉండ్రా, ఇన్నేళ్ల తర్వాత వచ్చి మళ్ళీ ఇంట్లో ఏదో ఉద్ధరించే ప్రయత్నం చేస్తోంది కదా, అసలు ఇన్నాళ్ళు ఇంట్లో ఏం జరిగిందో తనకు తెలియని అంటూ మధు వైపు కోపంగా చూస్తూ ఉంటే తనని వాళ్ళ అమ్మ వేలెత్తి చూపడం భరించలేని మధు ఏం జరిగింది అని కోపంగా అడిగింది తనని. మా ఇప్పుడు అవన్నీ ఎందుకు రిషి కౌశల్యకు చెప్పి మధు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు. నేను వెళ్ళనన్నయ్య. మధు మొండిగా వాళ్ళ అమ్మకేసి తిరిగి చెప్పు ఏమైందో అని అడిగింది. ఇంకేం కావాలి, నీ మానాన నువ్వు నీకు నచ్చిన వాడితో వెళ్ళిపోయినా ఇక్కడ నువ్వు చేసిన ఈ పనికి మా తల తీసేసినట్టయింది. ఒక సంవత్సరం పాటు ఎక్కడికి వెళ్ళినా అందరూ నీ గురించి అడగడమే. వాళ్ళ మాటలు పక్కన పెడితే చిన్నప్పటి నుంచి నెత్తిన పెట్టుకుని పెంచారు నిన్ను మీ డాడీ ఇంకా మీ అన్నయ్య ఇద్దరూను. డాడీ అయినా ఒక నెల రెండు నెలల్లో తలుచుకొని ఎక్కడ ఉన్నా సరే నువ్వు సంతోషంగానే ఉండాలని అనుకున్నారు. కానీ అలా వదిలేసిన అన్నయ్య మాత్రం నేను అసలు మర్చిపోతే ఒట్టు. నిన్ను తలుచుకుని వాడెంత బాధపడ్డాడో తెలియదు కానీ వాడిని అలా చూసి శశి ఇంకెంత బాధపడిందో తెలుసా? ఇన్ని సంవత్సరాల వాళ్ళ మధ్య జరిగిన ప్రతి గొడవకి ఏదో ఒక రకంగా నువ్వే కారణమవుతున్నావు. నీ మాట వినిపించకుండా ఈరోజు వాళ్ళ గొడవ పడలేదో తెలుసా? ఈరోజు నీ వాళ్ళే గొడవ అయి ఉంటుంది అని అప్పటి వరకు తనపై అరిచి చివరి మాట మాత్రం కాస్త చిన్నగా చెప్పింది. ఇంకా ఆవిడ చెప్పిన దాన్ని సహించే స్థితిలో లేని మధు దాని గురించి ఆలోచిస్తూ ఉంటే, నువ్వు వచ్చాకైనా గొడవలు తగ్గుతాయేమో అనుకున్నాను, కానీ ఇంకా పెరిగాయి అన్నారు ఆవిడ. నిజమా? రిషి కళ్ళలోకి చూస్తూ అడిగింది మధు. అదేమీ లేదు మమ్మీ ఏదో ఫ్రస్ట్రేషన్లో రిషి మాట పూర్తి కాకముందే మధు విసురుగా అక్కడి నుంచి తన రూమ్కి వచ్చేసింది. అలా వెళ్ళిన మధుని చూసి, ఎందుకు మమ్మీ తనను నువ్వు అలా హర్ట్ చేశావు అని తన వెనకే కొంచెం దూరం వెళ్ళిన రిషి రూమ్లోకి వెళ్ళి బల్లును తలుపు వేసుకున్న మధుని చూసి ఏమీ చేయలేక వెనక్కి వచ్చేశాడు. రావడం విసుగ్గానే వచ్చినా ఆలోచించగా తను చేసిన తప్పేంటో తెలిసిన మధుకి ఒక్కసారిగా బాధ, ఆ వెంటనే దుఃఖం పొంగుకొచ్చేసరికి తట్టుకోలేక ఒంటరిగా ఒక చోట కూర్చొని బోరున ఏడ్చేసింది. అమ్మ మధు, మీ మమ్మీ చెప్పిందంతా అబద్ధం, మా గురించి నువ్వు వర్రీ అవ్వద్దు, కావాలంటే ఇప్పుడే వెళ్ళి సారీ చెప్పేస్తాను శశికి అంటూ బయట నుంచే డోర్ దబదబ బాదాడు రిషి. ఇప్పటికీ ఇంకా తననే సపోర్ట్ చేస్తున్న రిషి ప్రేమకు ఇంకా తను చేసిన తప్పు గుర్తుకొచ్చి గుండెల్లో గుణపాల్లో గుచ్చుకుంటుంటే చేసేది లేక రిషిని బాధ పెట్టలేక, అన్నయ్య I am fine, Arjun call చేస్తే మాట్లాడుతున్నాను, మాట్లాడిన తర్వాత వస్తాను అని ఏడుపు తమాయించుకొని చెప్పగానే రిషితో అన్నట్టే అర్జున్ ఫోన్ చేసేసరికి అన్నయ్య I will be in half an hour అని అర్జున్ కాల్ లిఫ్ట్ చేసింది. లిఫ్ట్ చేసి మాట్లాడకుండా మౌనంగా ఉన్న మధుని చూసి ఇంట్లో ఏం జరిగిందో గ్రహించలేని అర్జున్, ఏమైంది బంగారం, నీకు చెప్పకుండా వెళ్ళానని నా మీద కోపమా అని గోముగా అడిగాడు. అతని గొంతు వినగానే ఇంకొకసారి జరిగింది కళ్ళ ముందు మెదిలేసరికి తట్టుకోలేక అర్జున్ అంటూ బోరున ఏడ్చేసి, I made a mistake, చాలా పెద్ద తప్పు చేశాను నిన్ను పెళ్లి చేసుకొని ఇంట్లో వచ్చేసి అని అంటున్న మధు మాటకి అర్జున్ స్తబ్దుగా ఉండి, నన్ను పెళ్లి చేసుకొని తప్పు చేశావా బంగారం అని తనలో తనే అనుకుని, మరైతే ఇప్పుడు ఏం చేయమంటావు బంగారం, నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా నేను కట్టిన తాళిని తీసేసి నేనే నిన్ను మీ అన్నయ్య చేతిలో పెట్టేయనా అని అన్నాడు Arjun. No don't talk rubbish అని అంటూ ఏడుస్తూనే అతని మీద అరిచి, వెళ్ళిన పని అయ్యిందా అని అడిగింది. ఇప్పుడే అని లోడ్ చేసిన రివాల్వర్ని తన జేబులో పెట్టుకుంటూ చెప్పాడు. వచ్చేస్తావా మరి అని అంది. మధు మాటలో తేడాని గమనించి, నువ్వు వచ్చేయమంటే వచ్చేస్తానన్నాడు. మధు కాసేపు బ్రీత్ని హోల్డ్లో పెట్టి వచ్చే అర్జున్ అంది. సరే వచ్చేస్తున్న బంగారం, టేక్ కేర్ అన్నాడు. నువ్వే జాగ్రత్తగా రా అని ఫోన్ పెట్టేయబోతూ మళ్ళీ చెవి దగ్గర పెట్టుకుని I love you Arjun అంది. హర్ట్ చేసేది నువ్వే, మళ్ళీ I love you అంటున్నావు అని తనలో తనే అనుకుని పెదవి విరిచి చాపర్ రెడీగా ఉంది బంగారం, ఇంకొక అరగంటలో వచ్చేస్తాను అన్నాడు. అలాగే అని ఫోన్ పెట్టేసి ఒక పావుగంట ఆలోచించిన తర్వాత గుండె నిండా గాలి పీల్చుకొని డోర్ తీసి బయటకు వచ్చింది. ఫోన్ మాట్లాడుతున్న నెపంతో అక్కడే తచ్చాడుతున్న రిషిని చూసి మౌనంగా వెళ్ళి అతన్ని వెనక నుంచి హక్ చేసుకుని I am sorry అన్నయ్య అంది మధు. మధు అని తన అరచేతులు రెండు పట్టుకొని మమ్మీ ఏదో మాట అంటే అలా రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటావా అని కొంచెం కోపంగా అడిగాడు. తను చెప్పింది విన్నాక నేను నిన్ను ఫేస్ చేయలేకపోయానన్నయ్య, I'm so sorry, ఈసారి ఒక అరగంట ముందు వరకు నిన్ను టెన్షన్ పెట్టినందుకు అని అంది మధు. కథ ఇంకా ఉంది. పాపం అర్జున్ తనని ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలిసి కూడా ఇంకా రిషి పక్కనే మాట్లాడుతోంది. రిషి అర్జున్ ఇద్దరికీ మధు అంటే ప్రాణమని మరి మధుకి తెలుసా లేదా? ఇంతకీ మధుకి థ్రెట్ ఉందని, తన ప్రాణాలని వీళ్ళిద్దరూ కాపాడుకుంటూ వస్తున్నారని మధుకి తెలిస్తే తన రియాక్షన్ ఏంటి? తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.